మధుమిత మహాలక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోతా అని చెప్తూ ఉంటే, కాస్త ఆలస్యమైనా కూడా చాలా మంచి నిర్ణయం తీసుకున్నావక్క, ఇప్పుడే వెళ్ళిపో, నేను కూడా ఆ మాట కోసమే ఎదురు చూస్తున్నాను, మన అమ్మా నాన్నల దగ్గరకు వెళ్ళిపోక్క అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే, నేను ఎక్కడికి వెళ్ళాలో నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు సీత, నేను ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్తాను అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. మధు, నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటే, అదేంటోదినా మధుమిత వెళ్తా అంటే వద్దంటారేంటి అని చెప్పేసి రేవతి అంటుంది. నువ్వు నోరు మూసుకో, మధుమిత కష్టాల్లో ఉంటే నేను ఇక్కడికి తీసుకువచ్చాను, కష్టం తీర్చకుండా ఎలా పంపిస్తాను అని చెప్పేసి మహాలక్ష్మి నిలదీస్తుంది. మా అక్క కష్టం తీర్చటానికి మా అమ్మా నాన్న ఉన్నారు, మీరేం కష్టపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి సీత అంటుంది. నా కష్టం నువ్వేనే, నీ గురించే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పేసి మధుమిత అంటుంది. చాలా మంచిది, ఇంట్లో నుంచి బయటకు దయచేయి అని చెప్పేసి సీత అంటుంది. నాగేష్ని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమని చెప్పడానికి నువ్వెవరు అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను ఈ ఇంటి కోడలను అని చెప్పేసి సీత అనగానే, నేను మీ అత్తయ్యను అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. తను మా అక్క అని చెప్పేసి సీత అనగానే, అయినా మధుమితను ఎన్నాళ్ళైనా మన ఇంట్లో ఉంచుకుంటాం, వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు కదా, అక్కడికి పంపించేయచ్చు కదా అని చెప్పేసి రేవతి అంటే, నువ్వు చాలా రోజుల నుంచి ఈ ఇంట్లో ఉంటున్నావు కదా, నువ్వు ఉంటే తప్పులేంది, మధుమిత ఉంటే తప్పొచ్చిందా అని చెప్పేసి మహాలక్ష్మి రేవతినంటుంది. అసలు మధు ఎందుకు ఈ ఇంటి నుంచి వెళ్ళాలనుకుంటుందో మీకెవరికైనా తెలుసా అని చెప్పేసి మహాలక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. ఆ సీత మధుని లేనిపోని సూటిపోటి మాటలని గదిలో నెట్టేసి బంధించింది, అందుకే మధుమిత హట్ అయింది, ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటుంది అని చెప్పేసి మహాలక్ష్మి రేవతితో చెప్తూ ఉంటుంది. నేను అలా ఎందుకు చేశానో మీకు తెలీదా అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటే, నువ్వెందుకైనా చెయ్యి, కానీ మధుమితకు సారీ చెప్పు అని చెప్పేసి మహాలక్ష్మి అడగగానే నేను చెప్పను అని చెప్పేసి సీత అంటుంది. ఇదంతా కూడా రామ్ మెట్ల మీద నుంచి మహాలక్ష్మి, మధుమిత, సీతల మధ్య జరుగుతున్న డిస్కషన్ని వింటూ ఉంటాడు. నువ్వు సారీ చెప్తేనే మధుమిత ఇక్కడ ఉంటుంది, లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఉండాల్సిన అవసరం లేదు, ఇది ఏమీ తన ఇల్లు కాదు అక్క, నువ్వు ముందు ఇంట్లో నుంచి బయటకు దయచేయి అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇంకా మధుమిత అటు ఇటు చూస్తూ ఉంటే రామ్ సడన్గా వచ్చి, స్టాప్ it Sita, నువ్వు ముందు మధుమితకు సారీ చెప్పు, నువ్వు మధుమిత మనసు గాయపెట్టడం వల్లే మధుమిత ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటుంది అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. మామ, నేను సారీ చెప్పను, మా అక్క ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇంకా thanks చెప్తాను అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. అంటే నువ్వు రామ్ చెప్పినా కూడా వినవా అని చెప్పేసి మహాలక్ష్మి అడిగితే, ఈ విషయంలో ఆ దేవుడొచ్చి చెప్పినా కూడా వినను అని చెప్పేసి సీత చెప్తుంది. మా అక్క తప్పుగా ఈ ఇంటికి వచ్చింది, ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, ఇక్కడే ఉంటే ఆ తప్పు కంటిన్యూ అవుతుంది, అందుకే ఇక్కడ ఉండటానికి వీల్లేదు, ఇది నీ ఇల్లు కాదు, ఇంట్లో నుంచి మర్యాదగా బయటికి నడువక్క అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇక మధుమిత చేసేదేమీ లేక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటే, ఆగండి మధుమిత గారు, మీ బ్యాగ్ ఇలా ఇవ్వండి, సీత తరపున నేను సారీ చెప్తున్నాను అని చెప్పేసి రామ్ చెప్పగానే మహాలక్ష్మి, గిరి, అర్చన సంతోషపడుతూ ఉంటారు. నేను ఇక్కడ ఉండటం సీతకి ఇష్టం లేదు రామ్ గారు అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటే, నువ్వు ఇక్కడ ఉండటం రామ్కి ఇష్టం, రామ్ చెప్పిన తర్వాత నువ్వు ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు మధు. ప్రీతి ఇలా రా, మధు చేతిలో నుంచి బ్యాగ్ తీసుకెళ్లి తన రూమ్లో పెట్టు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్పగానే ప్రీతి మధు చేతిలో నుంచి బ్యాగ్ తీసుకొని వెళ్తుంది. మధుమిత నువ్వు నీ రూమ్లోకి వెళ్ళు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్పగానే ఇక అందరూ కూడా ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక తరువాత రేవతి, చూసావా సీత, నీ మాటను కాదని రామ్ మధుమితకు సారీ చెప్పాడు. నీకు అసలు టాస్క్ ఇప్పుడే మొదలైంది. మధు ఈ ఇంట్లో ఉండటం రామ్కి ఇష్టం అని చెప్తూ ఉంటే సీత ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మధుమిత తన రూమ్లోకి వెళ్తుంది. అదే టైంకి ప్రీతి బ్యాగ్ పెట్టడానికి రూమ్లోనే ఉంటుంది. Thank you ప్రీతి అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి కూడా మధుమిత రూమ్లోకి వెళ్తుంది. ప్రీతి నువ్వు కిందకి వెళ్ళు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి మధుమితను హగ్ చేసుకుంటుంది. సీతను కాదని రామ్ నీకు సారీ చెప్పాడంటే నా కళ్ళను నేను ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకున్నాను. రామ్కి నువ్వంటే చాలా ఇష్టం. తొలి ప్రేమలో పుట్టిన ప్రేమని ఎవరు కూడా మర్చిపోలేవారు కదా. అలాగే రామ్ కూడా నిన్ను మొదటిగా చూసి ప్రేమించాడు. ఇప్పటికీ కూడా రామ్ నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు రామ్ కళ్ళెదురుగా ఉండాలని కోరుకుంటున్నాడు. అందుకే నీకు సారీ చెప్పి మరీ రామ్ నిన్ను ఇక్కడే ఉండేలా చేశాడు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇది నైతికమా అనైతికమా, మంచా చెడా అన్నది నేను ఆలోచించట్లేదు. అందరి జీవితాల్లో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. నువ్వు మంచో చెడో సూర్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. రామ్ సీత పెళ్లి చేసుకున్నారు. మీ రెండు జంటలు పెళ్ళైతే చేసుకున్నారు కానీ మానసికంగా శారీరకంగా కలవలేదని, మనసులు కలవలేదని నాకు అర్థమైంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అంతేకాదు, మాకు ఏ ఒక్క ఛాన్స్ వచ్చినా సరే సీతను ఈ ఇంట్లో నుంచి బయటకు గెంటేసి నిన్ను రామ్కి భార్యగా ఈ ఇంటి కోడలిగా ఇంట్లో ఉంచుకోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్పడంతో మధుమిత ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇదంతా జరుగుతుందా జరగదా, నీకు ఇష్టమా ఇష్టం లేదా అన్నది ఆలోచించకు, నువ్వు ఏమనుకుంటే అది చెయ్యి అని చెప్పేసి మహాలక్ష్మి మధుమితకు చెప్తూ ఉంటుంది. సూర్య నీకు అనుకోకుండా తగిలిన శనిగ్రహం, రామ్ నీకు కావాలని తగిలిన శుక్రగ్రహం. శనిగ్రహాన్ని నెత్తి మీద పెట్టుకొని ఎవరు తిరగరు కదా, శుక్రగ్రహాన్ని వెంట పెట్టుకొని తిరిగితే నీకు అన్ని విధాలా మంచి జరుగుతుంది. అందుకే సూర్య అనే శనిగ్రహాన్ని నీ మనసులో నుంచి బయటకు పంపించేసే రామ్ అనే శుక్రగ్రహాన్ని నీ పక్కన పెట్టుకో అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అంతేకాదు, నీకు ఇదంతా కూడా ఇష్టమైతే సీతను ఇంట్లో నుంచి బయటకు పంపించడానికి పెద్ద ప్రయత్నాలేం చేయాల్సిన అవసరం లేదు, దానంతట అదే బయటకు వెళ్ళిపోతుంది.
నా తరువాత ఈ ఇంటికి మహారాణివి నువ్వే అవుతావు, రామ్కి భార్యవు నువ్వే అవుతావు. తొందరగా ఆలోచించుకో మధుమిత, నాకు తొందరగా నీ నిర్ణయం ఏంటో చెప్పు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటే మధుమిత కామ్గా అలానే నుంచుంటుంది. మధుమిత కామ్గా నుంచుందంటే నా ట్రాక్లోకి వచ్చినట్టే, సీతను బయటికి పంపించడానికి ప్లాన్ రెడీ చేసుకోవాలి అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇంకా మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోగానే మధుమిత రామ్ మధుమిత మొదటిసారిగా గుడిలో కలుసుకున్న విషయాన్ని, ఇంకా మధుమితకు సారీ చెప్పిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక సీత కూడా తన రూమ్లోకి వెళ్ళి ఒంటరిగా కూర్చొని రామ్ మధుమితకు సారీ చెప్పిన విషయాన్ని, ఇంకా మధుమిత తను డబ్బులు తీసుకొని వెళ్తుంటే నెట్టేసిన విషయాన్ని అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో రామ్ వచ్చి, సీత నువ్వు ఇక్కడున్నావా, ఏం చేస్తున్నావు అని చెప్పేసి సీత పక్కన కూర్చుంటాడు. పో మామ, నాకు నీతో మాట్లాడాలే లేదు అని చెప్పేసి సీత అనగానే రామ్ సీతను గట్టిగా హగ్ చేసుకుంటాడు. పో మామ, నన్ను వదులు, నాకు చిరాగ్గా ఉంది అని చెప్పేసి సీత అంటూ ఉంటే, ఓ లూజ్గా పట్టుకున్నానా, ఇంకా గట్టిగా పట్టుకోవాలా అని చెప్పేసి రామ్ గట్టిగా సీతను హగ్ చేసుకుంటాడు. పో మామ, నువ్వు ఇలాంటి పనులన్నీ చేస్తావు, కానీ మా అక్క విషయంలో నేను సారీ చెప్పనంటే నువ్వెందుకు చెప్పావు మామ అని చెప్పేసి సీత అంటూ ఉంటుంది. నిజం చెప్పాలంటే నీ గురించి ఆలోచించే ఇలా చేశాను సీత అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. నా గురించా అని చెప్పేసి సీత అనుమానంగా అడగగానే, అవును సీత, నువ్వు ఇప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పగానే మీ అక్క ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి ఏ సూసైడ్ అయినా చేసుకుందనుకో, రేపు బాధపడేది నువ్వే కదా. ఆ రోజు నీకు గుర్తుందా, మీ అక్క మీ అమ్మా నాన్నలతో మాటలు పడి చనిపోతా అంటే నువ్వు ఇంట్లో ఎవరికి చెప్పకుండా వెళ్ళావు కదా, నాకు ఆ విషయం గుర్తుంది, అందుకే నీ గురించి ఆలోచించే అలా చేశాను అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. అప్పటి మా అక్క వేరు, ఇప్పటి మా అక్క వేరు, మా అక్క పూర్తిగా మారిపోయింది మామ అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే, మధుమిత మీ అమ్మా నాన్నల దగ్గర ఉండటానికి కానీ సూర్య వాళ్ళ ఇంట్లో ఉండటానికి కానీ ఇష్టపడట్లేదు. సూర్య జైలు నుంచి రిలీజ్ అయ్యి ఇంటికి వచ్చే వరకు మధుమిత మనతోనే మన ఇంట్లోనే ఉంటుంది సీత అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. అందరూ కూడా నీ అంత మంచిగా ఆలోచించట్లేదని చెప్పాను కదా మామ అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే, సరే ఇక నుంచి నువ్వు చెప్పిందే నేను వింటాను అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. నిజంగానా మామ, నువ్వు నా మాట కాదనవా, నా వైపే ఉంటావా అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటే, అవును సీత, నాకు నువ్వే ముఖ్యం, నీ వైపే ఉంటాను. ఇంకా గట్టిగా చెప్పమంటావా, నీకు నమ్మకం కలిగించటానికి ఒక ముద్దు పెట్టి చెప్తాను సీత అని చెప్పేసి రామ్ సీతకు ముద్దు పెడతాడు. ఇక దాంతో సీత సిగ్గుపడుతూ ఉంటుంది. అదేంటి మామ, ఈ టైంలో ఎవరైనా ముద్దు పెట్టి చెప్తారా, ఒట్టేసి చెప్తారు కానీ అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటే, భార్యలకు ముద్దు పెట్టే చెప్పాలంట అని చెప్పేసి రామ్ అంటాడు. అలా అని ఎవరు చెప్పారు అని చెప్పేసి సీత అడగగానే, ఎవరో చెప్పారులే అని చెప్పేసి రామ్ అంటాడు. నిన్ను అని చెప్పేసి రామ్ సీత ఇద్దరు కూడా ఒకరినొకరు ఆట పట్టించుకుంటూ బెడ్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇక సీతను రామ్ గట్టిగా పట్టుకొని గట్టిగా హగ్ చేసుకొని వాళ్ళిద్దరి మధ్య ప్రేమ మొదలవుతుంది. ఇంకా మరోవైపు మధుమిత, ప్రీతి, ఉష ముగ్గురు కూడా మోడ్రన్ డ్రెస్సులు వేసుకొని మాట్లాడుకుంటూ మెట్ల మీద నుంచి అలా నడిచి వస్తూ ఉంటారు. నువ్వు మాతో టైం స్పెండ్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది వదిన. నువ్వు మా రామన్నయ్య భార్య అయి ఉంటే కనుక మేము ఎంతో సంతోషపడేవాళ్ళం. నువ్వు ఎప్పుడు మా సొంత వదిన అవుతావా అని నీ కోసం వెయిట్ చేస్తున్నాము అని చెప్పేసి ప్రీతి, ఉష చెప్తూ ఉంటారు. ఇదంతా కూడా సోఫాలో కూర్చొని రేవతి వింటూ ఉంటుంది. ఎక్కడకు బయలుదేరారు అని చెప్పేసి మధుమిత, ప్రీతి ఉషలను అడుగుతూ ఉంటుంది. మేము పబ్బుకు వెళ్తున్నాం, మా పెద్దమ్మ దగ్గర పర్మిషన్ కూడా తీసుకున్నాం అని చెప్పేసి ప్రీతి చెప్తూ ఉంటుంది. నీ దగ్గర కూడా ఏమైనా తీసుకోవాలా అని చెప్పేసి ఉష అడుగుతుంది. నీ భర్త అక్కడ అరెస్ట్ అయి జైల్లో ఉంటే నువ్వు పబ్బుకు వెళ్తావా మధు అని చెప్పేసి రేవతి అడుగుతూ ఉంటే, మధు వదిన బాధలో ఉంది, చిల్ చేయడం కోసం మేము పబ్బుకు తీసుకెళ్తున్నాం అని చెప్పేసి ప్రీతి అంటుంది. ఎవరమ్మా మీ వదిన? మధు కాదు మీ వదిన సీత అని చెప్పేసి చలపతి చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.